మీరు వదిలేయడానికి కనిపెడుతూ ఉంటే ఎవిడెన్స్‌తో కనిపెట్టండి. ఆ ఎవిడెన్స్‌లు గ్యాదర్ చేసుకొని లీగల్‌గా ప్రొసీడ్ అవ్వడానికి ఉపయోగపడతాయి. లేదు మేడం నేను సర్దుకుంటానండి అంటే కనిపెట్టడమే దండగ. ఎందుకంటే ఆ అమ్మాయికి ఉన్న అక్రమ సంబంధం ఇంకొకటో మీకు తెలిసినాక మానసికంగా మీరు హ్యాపీగా ఉండలేరు. మీ అవసరం కోసం మీరు సర్దుకుంటున్నట్టు లెక్క.
లేదు మేడం.
ఇక మూడో ఆప్షన్ మీకున్నది, ఒకవేళ కనిపెట్టి ఆ అమ్మాయిని కంట్రోల్ చేస్తానండి. ఇంకొకసారి అలా చేయకుండా నిజంగా అమ్మాయి అక్రమ సంబంధం ఉందో లేదో నాకు తెలియదు కదా! మరి ఈ ప్రాసెస్ కోసం నేను కనిపెట్టడానికి ట్రై చేస్తే ఉంది అని నిజంగా తెలిసిపోయింది. ఆ అమ్మాయి ఆల్రెడీ పాపను తీసుకొని ఆ అబ్బాయితో త్రీ డేస్ బయటికెళ్ళిపోయింది. త్రీ డేస్ ఇంట్లో నుంచి లేచిపోయి ఎళ్ళిపోయిన అమ్మాయి ఫ్రెష్‌గా వచ్చిందంటే కూడా నేను నమ్మానండి అంటున్నావు. ఇది మరీ మూర్ఖంగా ఉంది నాకైతే. ఆవిడ వచ్చిందా నువ్వు నువ్వు పరిస్థ సరేనండి.
అరే ఆ రోజు ఆ పాప చెప్పింది మేడం. మేడం
ఇప్పుడు ఆ అమ్మాయి నాకు ఎటువంటి అక్రమ సంబంధం లేదు అని చెప్పింది. మీరెందుకు నమ్మట్లా? లేచిపోయి ఎళ్ళిపోయినాక ఆ అమ్మాయి నాకు ఎవరితోనూ సంబంధం లేదు. ఆ అబ్బాయితో నాకు ఫిజికల్ రిలేషన్ లేదు. జస్ట్ ఊరికే వెళ్లి మూడు రోజులు రూమ్‌లో ఉన్నాను అంది. అది నమ్ముతున్నావు. ఫిజికల్ రిలేషన్ లేదు అనేటప్పుడే నమ్మేస్తే, పోన్లే అమ్మా నాకు కొంచెం డౌట్‌లున్నాయి. నువ్వు ఎవరితోనూ మాట్లాడకు. నీకు ఫోన్ వద్దని ఫోన్ తీసేసుకుంటే అయిపోయేది కదా! కొన్ని రోజులు ఫోన్ అవాయిడ్ చేయించటం.
మేడం ఆ రోజు పీరియడ్ అని చెప్పింది మేడం. వెళ్ళిపోయిన రోజు పీరియడ్ అని చెప్పింది మేడం.
ఎళ్ళిపోయిన రోజు తెలీదని చెప్పి పీరియడ్ అని చెప్పింది. అందుకని నువ్వు నమ్ముతున్నావా?
అవును మేడం.
ఆ! ఓకే.
కాకపోతే తర్వాత రోజు తెలిసింది మేడం.
బాబు నువ్వు నమ్మాలి. నీకు అందుకే చెప్తున్నా. నువ్వు నమ్మాలి అనుకుంటే ఏమన్నా నమ్మేయి. నమ్మాలి అని ఫిక్స్ అయినప్పుడు ఏం చేయనండి అని అడగకూడదు. నువ్వెందుకు నమ్ముతున్నావో తెలుసా? పిల్లలున్నారు, సొసైటీ, లవ్ మ్యారేజ్ కాబట్టి నేను లీగల్‌గా కూడా ఫైట్ చేయలేనండి. అందుకనే ఆ అమ్మాయి ఏం చెప్పినా నమ్ముతున్నాను. నమ్మాలని ఫిక్స్ అయ్యాను. మీరు ఆవిడ పాజిటివ్‌గా చెప్తే నమ్మడానికి ఫిక్స్ అయ్యారు. కానీ మీ బ్రెయిన్ అది యాక్సెప్ట్ చెయ్యట్లా. ఎందుకంటే అక్కడికెళ్ళిన అమ్మాయి సైలెంట్‌గా ఉంటదా? ఆ ఆ డేట్‌ల టైంలోనే వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఆ తర్వాతన్నా ఎళ్ళొచ్చు. ఇప్పుడు కూడా అమ్మాయి ఫోనులు మాట్లాడుతుంది. వీళ్ళ మధ్య ఏ రిలేషను లేకుండానే ఉందా? అనే డౌటు మిమ్మల్ని చెదపురుగులాగా తినేస్తుంది లోపల లోపల. మీరు సర్దుకునేటట్టయితే ఈ బ్రెయిన్‌లోంచి ఈ ఆలోచనలన్నీ తీసేయండి. ఆ ఏరియా కాకుండా వేరే ఏరియాకి షిఫ్ట్ అయిపోండి. హ్యాపీగా మీ పిల్లలు, మీరు, మీ వైఫు, ఆ అమ్మాయికి కాస్త కౌన్సెలింగ్ ఇప్పించి
అలాగే అలాగే షిఫ్ట్ అయ్యా మేడం. షిఫ్ట్ అయినా కూడా ఇతనికి ఫోన్ చేసి చేసింది, మాట్లాడింది, అతను వచ్చి కలిసాడు మేడం ఇంటికాడ.
ఆ! మీకు మీకున్న ఆప్షన్స్ చెప్తున్నా. ఫస్ట్ ఆప్షను పిల్లల కోసం మీరు సర్దుకోవాలి అంటే వేరే షిఫ్ట్ అవ్వడం, అమ్మాయికి ఒకటి నాలుగు సార్లు కౌన్సెలింగ్ ఇవ్వడం, ఫోనులు అవి అవాయిడ్ చేయించడం, పెద్ద మనుషులతో మీటింగ్ పెట్టడం. దానికి ఆ అమ్మాయి మారట్లేదు. మేడం అలాగే పెట్టానండి ఈ టూ మంత్స్ నుంచి. అయినా గాని నేను బయటికెళ్ళినప్పుడు, పిల్లల్ని స్కూలుకి దింపడానికి ఎళ్ళినప్పుడో, లేదా తను బయటికెళ్ళినప్పుడో ఆ అబ్బాయితో టచ్‌లోనే ఉంటుంది. అంటే మీరు ఇంత ఒక ఫస్ట్ స్టెప్ మంచిగా వేసినా కూడా ఆ అమ్మాయి ఇలాగే ఉంటుంటే, ఇలాంటి అమ్మాయితో ఉండాలా? వద్దా? అని మీరు డిసైడ్ చేసుకోవాలి. ఒకవేళ వద్దు అనుకుంటే ఈ ఎవిడెన్స్‌లన్నీ ప్రాపర్‌గా పెట్టుకొని పోలీస్ స్టేషన్‌కెళ్ళి ఒక కంప్లెయింట్ ఫైల్ చేయండి. వాళ్ళు తీసుకోరు.
తీసుకోకపోయినా మీరు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇస్తే అది ఒక ఎవిడెన్స్‌గా ఉంటది. ఎందుకంటే ఈ అమ్మాయి అలా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. మూడు రోజుల తర్వాత వచ్చింది. భర్త అయినా నమ్మి ఆ అమ్మాయిని ఉంచుకున్నాడు. తీరా చూస్తే ఆ అమ్మాయి మళ్ళీ ఫోనులు చేస్తుంది. వాళ్ళిద్దరూ కలిపి బ్లాక్‌మెయిల్ చేయడానికి అవకాశాలు ఎక్కువున్నాయి. మీ జీవితం నాశనం చేశారు. మేము మీకు చీటింగ్ జరిగింది అని మీరు ఒక కంప్లెయింట్ ఇచ్చారనుకోండి. పోలీసులు తీసుకోకపోయినా వాళ్ళిద్దరిని పిలిచి వార్నింగ్ ఇస్తారు.
అవును.
మీరు పెట్టిన కంప్లెయింట్ ఫర్దర్ కేసులకి ఒక డాక్యుమెంట్ కింద ఉపయోగపడతాయి. సో, ఆ తర్వాత మీరు చేయాల్సిన పని పిల్లలిద్దరిని మీ హ్యాండ్ ఓవర్‌లో పెట్టుకొని, మీ పేరెంట్స్ దగ్గరికెళ్ళి ఒకసారి అడగండి. నేను ఇలాంటి అమ్మాయితో ఉండలేను. ఆ అమ్మాయి ఇలాగే కంటిన్యూ అవుతుంది. నేను ఇప్పటికి మూడు, నాలుగు ఛాన్సెస్ ఇచ్చాను. అయినా సీక్రెట్‌గా అతనితో మాట్లాడుతుంది. సో, ఇలాంటి అమ్మాయితో కంటిన్యూ అవ్వడం నా వల్ల కాదు. ఒకవేళ లీగల్‌గా ప్రొసీడ్ అయితే మరి మీ అందరి మీద కూడా కేసులు ఫైల్ చేస్తది. మీరు నాకు సపోర్ట్ చేయండి. అన్నప్పుడు ఇప్పుడు ఒకవేళ మీ దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ లేదనుకోండి, మీకు చాలా ఇబ్బంది అవుతది. సో, మీరు చేయాల్సిన పనేంటంటే ఫర్దర్‌గా రేపొద్దుట లీగల్‌గా ప్రొసీడ్ అయితే మీ ఆవిడ పోలీస్ స్టేషన్‌కెళ్ళి మీరే హింసించారు, మీరే అనుమానపడ్డారు, మీ పేరెంట్స్ మీరంతా కలిపి కావాలని హెరాస్మెంట్లు చేశారు అని పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఫైల్ చేస్తదండి. అయినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏం జరిగిందో వెళ్లి రియాలిటీ చెప్పండి. మీకు ఫార్టీ వన్ నోటీసులు అవి ఇష్యూ చేస్తారు. తరువాత అడ్వకేట్‌ని పెట్టుకొని ఆ కేసు ఫైట్ చేస్తూ పిల్లల్ని మీ దగ్గర ఉంచుకోవడం వల్ల అటువంటి అమ్మాయికి మెయింటెనెన్స్ ఇవ్వకుండా తప్పించుకోగలుగుతారు. పిల్లల్ని మీ మీ దగ్గర ఉంటేనే పిల్లలు బెటర్. ఎందుకంటే ఆ అమ్మాయి ఏ రోజు ఎవరి దగ్గర ఉంటుందో ఆవిడకే క్లారిటీ లేదు ప్రాపర్‌గా. తరువాత మీరు ఆటోమేటిక్‌గా డైవర్స్ కేసు వేసుకోండి. ఈ రోజున డైవర్స్ కేసులు కాస్త లిబరల్‌గానే ఉన్నాయి. మిమ్మల్ని అప్పటిదాకా ఎందుకు ట్రై చేయమంటున్నానంటే పిల్లల కోసం ఒకటికి నాలుగు సార్లు మీరు ఆల్రెడీ సర్దుకొని తీసుకొచ్చారు కాబట్టి నిజంగా ఆ అమ్మాయిని, అబ్బాయిని కట్ చేయడం ఎట్లా? ఎందుకంటే అబ్బాయి ఆల్రెడీ సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళిపోయాడు. మరి వాళ్ళిద్దరూ కట్ చేసుకుంటారా?
అవును మేడం.
లేకపోతే వాళ్ళే కంటిన్యూ అవుతారా అనేది మీరు ఆపలేని పొజిషన్‌లో ఉంది ఇది. వాళ్ళు ఎక్సీడ్ అయిపోయి కంటిన్యూ అవుతున్నారు. పోనీ మీరు పట్టుకొచ్చారు. అప్పుడన్నా భయపడి ఆ అమ్మాయి ఇక నుంచి ఇలాంటి తప్పులు చేయను, నాకు ఇంకొక ఛాన్స్ ఇచ్చాడు నా భర్త అనుకున్న గౌరవం గాని, ఏమీ గాని ఆ అమ్మాయికి లేదు. ఆ అమ్మాయి మీ మీద కంటే కూడా ఆయన మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అలాంటి అమ్మాయిని మీరు బలవంతంగా కావాలి అని మీరు ఎంత సర్దుకుంటున్నా కూడా ఆవిడ మన్నా ఆవిడ వెళ్ళిపోయి కేసులు పెట్టాలి అనుకుంటే మీరేమీ చేయలేరు. మీరేమంటున్నారంటే మరి నేనే సర్దుకుంటున్నానండి, సర్దుకోనా వెళ్ళిపోనా అంటున్నారు. మాక్సిమం మీకు ఓపిక ఉంటే సర్దుకోవాలి అనుకుంటే మీరు ఆల్రెడీ ఇప్పుడు సర్దుకుంటున్నారు, అలాగే కంటిన్యూ అవ్వండి. ఇన్ కేస్ ఇక ఈ అమ్మాయిని నేను భరించలేనండి, నా వల్ల కావట్లేదు అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పిన మార్గంలో అన్ని ఎవిడెన్స్లు ముందుగా గ్యాదర్ చేసుకోండి. ఒకటి రెండు సార్లు పెద్ద మనుషులు పంచాయతీ పెట్టడానికి చూడండి. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చి అడ్వకేట్ని కలిసి డైవర్స్ కేసు వేయండి. మీ కేసులు మీవి, ఆవిడ కేసులు ఆవిడ. పిల్లల కస్టడీ మీ దగ్గర ఉండేలాగా చూసుకోవడం వల్ల లీగల్గా మీరు హండ్రెడ్ పర్సెంట్ అన్ని కేసులు గెలుస్తారు, సేఫ్ సైడ్లో ఉంటారు.
సరేనా?
Okay okay
okay అండి. ఆల్ the best అండి.
ఓకే.
మౌనిక గారు, యాక్చువల్‌గా ఈ కేసులో ఏంటంటే అతనికి వేరే ఆప్షన్ దొరకట్ల.
అవును.
లవ్ చేసి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఆ అమ్మాయి ఏమో ఇప్పుడు సిక్స్ ఇయర్స్ తర్వాత వేరే ఆల్టర్‌నేట్ ఎతుక్కుంటుంది. సో, ఇట్లాంటి పిల్లల లైఫ్ స్పాయిల్ అయిద్ది. ఒకవేళ పిల్లలు లేకపోతే మేబీ అతను కూడా ఒక డెసిషన్ తీసుకునేవాడేమో గానీ, అక్రమ సంబంధాలనేవి చాలా క్యాజువల్ అయిపోయినాయి.
అవును.
దానివల్ల ఎలా అయిపోయిందంటే ఇక మమ్మల్ని ఏం చేస్తారులే అన్న ఒక ధీమా. ఇప్పుడు బాల్ ఈయన గ్రౌండ్‌లో ఉంది కాబట్టి కాపురం నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. మేబీ పిల్లల అదృష్టం బాగుండి ఆ అమ్మాయి చేంజ్ అయితే కనక, ఇతను ఆ అనుమానం అనేది ఏదైతే ఉందో అది నిజమే. కానీ అది బ్రెయిన్‌లో ఉన్నంత కాలం ఇతను కూడా హ్యాపీగా కంటిన్యూ అవ్వలేడు. సో, ఒకవేళ ఆ అమ్మాయి జరిగిన తప్పేదో జరిగింది ఇక నుంచి చెయ్యను అని మారి ఆ అమ్మాయి అలా కంటిన్యూ అవుతుంటే ఇతనికి ఒక ఛాన్స్ ఇవ్వడం బెటర్ ఆ అమ్మాయికి. అలాగే ఈయన బ్రెయిన్‌లో ఉన్న ఆలోచన విధానం, ఆహ్, చేసిన తప్పులు పూర్తిగా క్షమించేయడం. అవసరం కోసం తెచ్చుకోవడం వేరు, పూర్తిగా క్షమించేయడం వేరు. క్షమిస్తేనే ఇతను హ్యాపీగా ఉండగలడు.
అవును.
ఇక లేదు ఆవిడ అలాగే కంటిన్యూ అవుతుందంటే అలాంటి అమ్మాయితోటి ఈయన రెగ్యులర్‌గా కంటిన్యూ చేయడం జరిగే పని కాదు. లీగల్‌గా ప్రొసీడ్ అయిపోయి సెటిల్మెంట్‌కి ట్రై చేసి మ్యూచువల్ డైవర్స్‌కి వెళ్ళడం బెటరు. లేదండి నేను డైవర్స్ ఇవ్వలేను, అమ్మాయితోని కొంత ఉండలేను అనుకుంటే కొంతకాలం లీగల్‌గా ఫైట్ చేస్తూ ఉంటే కనుక ఈయనకి ఒక క్లారిటీ వస్తది. ఆ అమ్మాయికి ఏదో కాంపెన్సేషన్ ఇచ్చేసి వదిలించుకోవడం బెటర్ ఆప్షన్ ఇట్లాంటి కేసుల్లో.
ఓకే రమ్య గారు, thank you.
Thank you.